పరిస్థితి.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఫోన్ ద్వారా బయటపెట్టి తాము ఏసీబీ అధికారులమని నమ్మించి 2 లక్షల రూపాయలు కాజేసిన కేసులో నలుగురు అంతర్రాష్ట్ర సైబర్ నేరస్తులను అరెస్టు చేసినట్లు నరసాపురం డీఎస్పీ శ్రీవేద తెలిపారు. నరసాపురం సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె కేసు వివరాలను వెల్లడించారు. మొగల్తూరు సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్న సబ్బితి శ్రీనివాస్కి నవంబర్ 12న గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి తాము విజయవాడ ఏసీబీ హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామన్నారు. క్రిమినల్ కేసులు పెడతామని బెదిరించారు. అయితే విజయవాడ రైల్వే స్టేషన్ పార్సిల్ ఆఫీసు వద్ద నలుగురు నిందితులను అరెస్టు చేశారు.